హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Village vlogs కోసం, పుట్టింటి vlogs కోసం మీరు అందరూ వెయిట్ చేస్తున్నారు కదండి. వీడియో ఎడిటింగ్ చేయడానికి టైం లేక వీడియోస్ ఇంత లేట్ అయిపోయాయండి. ఇంకా ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈరోజు వీడియోలో విలేజ్ వచ్చిన ఫస్ట్ డే, అంటే అత్తయ్య గారి ఇంటికి వచ్చిన ఫస్ట్ డే ఎలా గడిచిందో చూపిస్తాను. ఇక్కడ మా అత్తయ్య గారి ఆనందానికి అయితే అవధులు లేవండి. మేము నవంబర్లో మామయ్య గారి కార్యక్రమానికి రావాల్సి ఉంది, కానీ సడన్గా ఫంక్షన్ కోసం అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం కదండి. ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందులోనూ నేను ఈసారి పిల్లల్ని తీసుకుని ఒంటరిగా జర్నీ చేశాను కదండి. అత్తమ్మకి అమ్మమ్మకి అయితే నైట్ అంతా నిద్ర పట్టలేదంటండి. నేను పిల్లల్ని తీసుకుని ఎలా వస్తానో ఏంటో అని దిగులుగా ఉన్నారంట. నేను రాగానే ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ పిల్లలిద్దరికీ స్నానం చేయించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఆంధ్ర వెళ్తున్నాను అని అనగానే చాలామంది శబరి అమ్మమ్మ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు కదండి. శబరి అమ్మమ్మని చూపించండి, అమ్మమ్మ ఎలా ఉంది అని అంటారు కదా. అమ్మమ్మ అయితే చాలా వీక్ అయిపోయిందండి. అమ్మమ్మకి ఫీవర్ అంట.
ఆ.
నొప్పులు నొప్పులు 40.
ముందు నొప్పులు వచ్చినప్పుడు జ్వరం రాలేదు కదా?
నొప్పులు జ్వరం వచ్చాక నొప్పులు వచ్చినాయి నాకు.
ఆ,
బాత్రూంలోకి చచ్చా 2 రోజులు, సాయి గారు 2 రోజులు తీసుకెళ్ళారు ఇలా పట్టుకుని.
ఆ, ఉమ్,
అసలు అడుగట్టలేదు, కర్ర మొక్కలు అయిపోయినాయి.
ఉమ్, ఉమ్,
అంత బాగా ఎక్కువ జ్వరం ఇయ్యాలేపో అంత తగ్గింది.
ఉమ్,
చందాలు వస్తారు డాక్టరు.
ఉమ్.
ఏరైనా పండు బాగా ఏం చేస్తున్నాడమ్మా
ఉన్నారు, బయట ఉన్నారు. ఆ, బానే ఉన్నారు.
చూడాలని.
ఉమ్. వస్తే వస్తా అన్నారు ఆ టైంకి.
ఎప్పటికి
ఆదివారం, శనివారం నైట్ ఎప్పుడో వస్తానులే అన్నారు మరి కుదిరితే.
పోలే మళ్ళీ నెలకు మళ్ళీ రావాలి కదా.
ఆ, అదే తీసుకెళ్ళిపోదా, మళ్ళీ తీసుకెళ్దామని. ఉమ్.
విన్నారు కదండి మన శబరి అమ్మమ్మ మాటలు. అమ్మమ్మకి చికెన్ గున్యా టైప్లో వచ్చిందనమాట ఫీవర్, అలాగే విపరీతమైన బాడీ పెయిన్స్ అంటండి. పాపం బాత్రూమ్కి కూడా లేచి వెళ్ళలేకపోయిందంట ఒక 4 డేస్ బ్యాక్ వరకు. అంత ఫీవర్, ఒళ్ళు నొప్పులు అలా ఉన్నాయంటండి. అమ్మమ్మకి మాత్రమే కాదు, ఊర్లో చాలామందికి ఇదే ఫీవర్ అంటండి. పాపం ఫీవర్ వస్తే బాడీ పెయిన్స్, ఎముకల దగ్గర అవి పెయిన్స్, అట్లా సిమ్టమ్స్ అలా ఉంటున్నాయంటండి. త్వరగా తగ్గట్లేదంట కూడా. చాలా జాగ్రత్తగా ఉండండి. అత్తమ్మకి అమ్మమ్మకి మేము వచ్చామన్న సంతోషం ఉంది, అలాగే మనసులో ఒక పక్కన దిగులు కూడా ఉందండి. ఎందుకంటే ఊరంతా జ్వరాలు ఉన్నాయి, ఈ టైంలో మీరు వచ్చారు, మీరు సేఫ్గా వచ్చారు, సేఫ్గా మళ్ళీ యూపీ తిరిగి వెళ్ళాలి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అమ్మ, ఒక్క దోమ కూడా కుట్టకుండా చూసుకో అని ఇలా చెప్తూ ఉన్నారనమాట. నేనైతే పిల్లలకి 24 అవర్స్ ఓడోమస్ రాస్తూ ఉన్నానండి. వాళ్ళకి అస్సలు దోమలు కుట్టకూడదు, ఎలాగైతే సేఫ్గా వచ్చామో అలాగే తిరిగి సేఫ్గా యూపీ వెళ్ళాలి అని ఇంక పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఇంక ఇక్కడ భోజనాల టైం అయింది. మేము ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే అత్తయ్య గారు మా కోసం చేపల పులుసు వండి రెడీగా ఉంచుతారండి. యూపీలో మేము చేపలు చాలా తక్కువ వండుకుంటాం కదా, అక్కడ చేపలు అంత టేస్ట్ ఉండవండి, అందుకనే చాలా తక్కువ తెచ్చుకుంటాము. ఇంకా చేపల పులుసు తిని ఎన్ని రోజులైందో పిల్లలు తింటారు అని మేము ఎప్పుడు వచ్చినా సరే చేపల పులుసు అయితే వండి రెడీగా ఉంచుతారండి. ఒక్కొక్కసారి పిల్లల కోసం సపరేట్గా చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ ఇటువంటివి కూడా ప్రిపేర్ చేస్తారు. చేపల పులుసులో కొంచెం కారం అయ్యి ఎక్కువ ఉంటాయి కదండి, పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారేమో అని పిల్లల కోసం సపరేట్గా ఏదో ఒక కర్రీ, అట్లీస్ట్ పప్పుచారు అయినా సరే ప్రిపేర్ చేసి ఉంచుతారండి అత్తయ్య గారు. ఈసారి సాహితీ సాత్విక్ ఇద్దరు చేపల పులుసు చాలా ఇష్టంగా తిన్నారు. మా సైడ్ ఏంటంటే చేపల పులుసులో చాలామంది బెండకాయలు వేస్తారు. మా అత్తయ్య గారికి కూడా అలవాటు ఉందండి. మా పెరట్లో బెండకాయలు సాహితీ చాలా ఇష్టంగా తింటుంది, అందుకని చేపల పులుసులో మా అత్తయ్య గారు ఎక్కువగా బెండకాయలు వేసి ప్రిపేర్ చేస్తారు. ఆ చేపల పులుసులో వేసే బెండకాయల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ చేపల పులుసు అదంతా కూడా బెండకాయలు లోపలికి వెళ్తాయి కదా, తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మా సాహితమ్మకి బెండకాయలు అంటే చాలా ఇష్టం. సాత్విక్ తినడు కానీ సాహితమ్మ తింటుంది. పిల్లలిద్దరూ తిన్న తర్వాత నేను అత్తమ్మ కూడా కూర్చుని భోజనం చేసేసాము. భోజనం చేసిన తర్వాత నేను ఇంకా అలా పెరట్లోకి వెళ్తున్నాను. పెరట్లో ఏమేమి కూరగాయలు, ఏమేమి ఆకుకూరలు ఉన్నాయో చూస్తున్నాను. గుమ్మం ముందు తులసి కోట ఉంది కదండి, తులసి కోటలో తులసమ్మ మహావృక్షం లాగా వచ్చిందనమాట. ఇవన్నీ కూడా తులసి మొక్కలే అండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చిన్న చిన్న తులసి మొక్కలు ఉన్నాయి. అత్తమ్మ వాటిని నీటిని తీయొద్దు, తులసి గాలి చాలా మంచిది, ఉంచేయండి అలాగా, తీయొద్దు అని చెప్పాను. అత్తమ్మ అలాగే ఉంచేశారు. అవన్నీ కూడా పెద్ద పెద్ద వృక్షాల్లాగా ఇట్లా అయ్యాయి అనమాట. చాలా మంచిదండి పెరట్లో తులసి మొక్కలు ఉంటే కనుక ఆ తులసి గాలి అవి పీల్చుకోవటం వల్ల మనకి చాలా హెల్దీ. అందుకని అసలు తులసి మొక్కలు అయితే నేను తీయనివ్వను. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి పెరట్లో. ఇప్పుడు మేము టెంపుల్స్కి అవి వెళ్ళట్లేదు, అలాగే ఇంట్లో పూజలు కూడా చేయట్లేదు కదండి. లేదంటే అత్తయ్య గారు ఎవ్రీ వీక్ ఇంట్లో పటాలన్నిటికీ తులసి మాలలు వేసేవారు, అలాగే టెంపుల్స్కి కూడా తులసి మాలలు కట్టి పంపించేవారు. ఇప్పుడు తులసి మాలలు అవి అన్నీ కట్టట్లేదు కదండి, అందుకని పెరట్లో ఉన్న తులసి మొక్కలన్నీ కూడా వృక్షాల్లాగా వచ్చేసాయి. ఇంకెక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరిని పడుకోబెట్టేశానండి. నేను కూడా కొంతసేపు పడుకుందాం అనుకున్నాను, కానీ నాకైతే విపరీతమైన హెడేక్ వచ్చేస్తుంది. పడుకున్నా నిద్ర పట్టట్లేదు. ఇక్కడ ఎండ చాలా ఎక్కువగా ఉందండి. ఆ ఎండ వేడికి అలాగే జర్నీ ఒకటి చేసి వచ్చాను కదా, నైట్ సరిగా నిద్ర లేదు, దానివల్ల ఏమో తెలియదు కానీ ట్యాబ్లెట్ వేసుకున్నా సరే హెడేక్ మాత్రం తగ్గలేదు. ఇంకా అత్తయ్య గారు అయితే ఒక మంచి అల్లం టీ అయితే పెట్టించారు. అల్లం టీ తాగిన తర్వాత కొంచెం బెటర్ అనిపించింది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు చాలా తొందరగానే నిద్ర లేచారండి. ఎందుకంటే మేము వెళ్ళిన రోజున మా వీధిలో గణేష్ నిమజ్జన వేడుకలు జరుగుతున్నాయి.
ఇంకా ఆ సౌండ్స్కి వాటికి వాళ్ళిద్దరికీ మెలకువ వచ్చేసిందండి. అత్తమ్మ అమ్మమ్మ అన్నారు, గణేష్ నిమజ్జనం జరుగుతుంది కదా, సాహితీ సాత్విక్ని పడుకోబెట్టొద్దు, అక్కడికి పంపిద్దాం అన్నారు. నేనే పిల్లలిద్దరూ చాలా టైర్డ్ అయిపోయారు కదా, కొంతసేపు పడుకుంటారు అన్నట్టు పడుకోబెట్టాను. ఇంకా ఆ సౌండ్స్కి వాటికి వాళ్ళే నిద్రలేచారు. నిద్రలేచిన వెంటనే ఇంకా వెళ్ళిపోయారనమాట. ట్రాక్టర్లో ఊరేగిస్తారు కదండి వినాయకుడిని, ఇంకా ఆ ట్రాక్టర్ ఎక్కేశారు. చాలా ఎంజాయ్ చేశారు ఇద్దరు. ఇక్కడ పిల్లలందరూ డాన్స్ చేస్తున్నారు కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరిని కూడా తీసుకొచ్చారనమాట డాన్స్ చేయమని. వాళ్ళు ఇంట్లో ఏదైనా సాంగ్స్ పెడితే డాన్స్ చేస్తారు కానీ బయట అయితే సైలెంట్గానే ఉంటారండి. సో పిల్లలందరూ డాన్స్ చేస్తున్నా సరే సాహితీ సాత్విక్ మాత్రం సైలెంట్గా నుంచున్నారు, డాన్స్ చేయట్లేదు, సిగ్గుపడుతున్నారు. మా వీధిలో ఎవ్రీ ఇయర్ వినాయకుడిని నిలబెడతారండి. నిలబెట్టిన తర్వాత ఇంకా ప్రతిరోజు పూజలు అనేవి జరుగుతాయి. 9th day అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తారు, అంటే భోజనాలు పెడతారనమాట. ఇంకా 11th day అనుకుంటా నిమజ్జన కార్యక్రమం అయితే ఉంటుంది. ఊరంతా వినాయకుడిని ఊరేగిస్తూ చాలా సంబరంగా డాన్సులు చేస్తూ వినాయక నిమజ్జన కార్యక్రమం అయితే నిర్వహిస్తూ ఉంటారు. మేము ఈ సంబరాలన్నీ కూడా చాలా మిస్ అవుతూ ఉంటామండి. మాతో పాటు సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా ఇవన్నీ మిస్ అవుతూ ఉంటారు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత 2-3 టైమ్స్ అనుకుంటా వినాయక చవితి టైంలో ఊర్లో ఉండటం అనేది. ఇంకా లక్కీగా ఈసారి వినాయక చవితి టైంలో లేకపోయినా సరే నిమజ్జనం టైంకి వచ్చాం కదండి. ఇంకా సాహితీ సాత్విక్ కూడా చాలా ఎంజాయ్ చేశారు కదా, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇక్కడితో పిల్లలందరినీ పంపించేస్తారండి. నిమజ్జనం దగ్గరికి అయితే పిల్లలు ఎవరిని కూడా తీసుకువెళ్ళరు. ఇంకా పిల్లలందరికీ రసన ప్యాకెట్స్ ఇచ్చేసి ఎవరింటికి వాళ్ళని వెళ్ళిపోమని పంపించేస్తున్నారు. చూసారు కదా సాహితీ సాత్విక్ వచ్చిన ఫస్ట్ డేనే ఎంత ఎలా ఎంజాయ్ చేశారో. సో వాళ్ళిద్దరూ అయితే చాలా హ్యాపీ. పక్కన ఇంకో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదండి, వాళ్ళిద్దరూ కూడా నా కూతుర్లే, అంటే మా తోటి కోడలి పిల్లలు. ఇంకెక్కడ మా వీధి వినాయకుడు ఎలా ఉన్నారో చూసేయండి. అంటే మా గల్లీ గణేష్ అన్నమాట. ఈసారి పెద్ద విగ్రహం పెట్టారు. విగ్రహం అయితే చాలా కలగా చాలా అందంగా ఉంది. వినాయక చవితికి లేకపోయినా సరే వినాయక నిమజ్జనం టైంకి ఇక్కడ ఉన్నందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా దగ్గరికి వెళ్ళి అలా నమస్కారం చేసుకున్నాను. ఇంకా మేము వచ్చిన రోజున ఆఫ్టర్నూన్ అంతా కూడా ఈ విధంగా హ్యాపీగా సందడిగా గడిచిపోయిందండి. ఇంక ఈరోజు నేను ఇక్కడే ఉండిపోదాం, ఈరోజే వచ్చాను కదా, ఇంకా అత్తయ్య గారు వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాం, రేపు మార్నింగ్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకున్నాను. కానీ నా మేనకోడలు మా వదిన వాళ్ళైతే ఇప్పుడే వచ్చేయండి, మీరు రండి, మీరు వస్తేనే బాగుంటుంది అని ఫోన్ మీద ఫోన్లు చేస్తున్నారు. ఇంకా పెద్దన్నయ్య అయితే నన్ను తీసుకువెళ్ళడానికి అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చాడు. ఇంకా వస్తూ వస్తూ ఇన్విటేషన్ కార్డ్స్ కూడా తీసుకొచ్చాడండి.
మా ఊర్లో చెప్పాను కదండి, సగం మంది మా చుట్టాలే ఉంటారు. ఇంకా అందరికీ ఇక్కడ అన్నయ్య ఇన్విటేషన్ కార్డ్స్ అయితే ఇస్తున్నాడు. నేను ఎప్పుడు వచ్చినా సరే ఫస్ట్ మా అత్తయ్య గారి ఇంటికే వస్తానండి. అది నా పుట్టింట్లో ఫంక్షన్ అయినా సరే, లేదంటే వేరే ఎక్కడికైనా నేను ఫంక్షన్కి అటెండ్ అవ్వాల్సి వచ్చినా సరే ఫస్ట్ నేను మా అత్తయ్య గారి ఇంటికి వచ్చిన తర్వాతే ఎక్కడికైనా సరే వెళ్తూ ఉంటాను. ఇంకెక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది మా అత్తయ్య గారి పుట్టిల్లు అనమాట. అత్తయ్య గారి పుట్టిల్లు కూడా ఈ ఊర్లోనే అని చెప్తూ ఉంటాను కదండి, కానీ హౌస్ మాత్రం ఎప్పుడు చూపించలేదు కదా. ఇది మా అత్తయ్య గారి తమ్ముడు గారి ఇల్లు అండి. ఆవిడ మా అత్తయ్య గారి మరదలు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను ఈ హౌస్ ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను.
వారం ఫంక్షన్ పెట్టుకున్నాను.
అవును.
రావాలి మీరు. రేపటికల్లా ఆ జ్వరం కంప్లీట్ చేసేయండి మీరు, టాబ్లెట్లు వేసుకుని.
అది కాదు, ఎక్కడ పెడుతున్నా మరి?
ఇక్కడ ఇంటి దగ్గర ఎల్ఎన్టీలోనే,
అలా ఎవరో పెట్టారు ఇదివరకే.
ఇదివరకు అక్కడే.
నేను వచ్చినాడు ఎవరితో పెడుతున్నాం అక్కడ పెట్టారు అక్కడేనా?
అక్కడే వచ్చారు మీరు. దేనికి వచ్చారు?
బట్టలు పెట్టావు కదరా.
మనం
బట్టలు పెట్టుకెళ్ళా కదా. ఓకే ఓకే. సేమ్ ఎదురుకుండా అక్కడే ఖాళీ స్థలంలో పెడతాను.
తీసుకెళ్ళావు కదా. సరే, గుడి ఖాళీ ఉంది.
బోలు ఖాళీ స్థలం ఉంది. మీరు రావాలి పెద్దారు గారు మీరు.
సరే.
మీరు వచ్చేవారు చూడాలి. అక్షతలు వేసి జాగ్రత్తగా.
బాబు పొద్దు అయింది.
ఇక్కడ శబరి అమ్మమ్మకి జ్వరం కదండి, నీరసంగా ఉంది, ఫంక్షన్కి నేను రాలేను అంటుంది. పెద్దన్నయ్య ఖచ్చితంగా మీరు రావాలి, పెద్ద ఆవిడ కదా ఆశీర్వదించండి అని అంటున్నాడు అనమాట. శబరి అమ్మమ్మ అంటే పెద్దన్నయ్యకి చాలా అభిమానం అండి. పెద్దన్నయ్యకి అనే కాదు, మా ఫ్యామిలీలో అందరికీ కూడా అమ్మమ్మ అంటే చాలా అభిమానం, ప్రేమ. ఇంకెక్కడ అమ్మమ్మకి అందరికీ చెప్పి నేనైతే బయలుదేరి అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వస్తున్నాను. అన్నయ్య తీసుకొస్తున్నాడు. ఇక్కడ వీధులన్నీ అయితే చాలా కలగా చాలా సందడిగా ఉన్నాయండి. ఎందుకంటే ఇంకా గణేష్ నిమజ్జనాలు పూర్తవలేదన్నమాట. ప్రతి వీధిలో గణేష్ విగ్రహాలు అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా సందడిగా అయితే ఉంది. ఇంక ఇక్కడ మేము రాగానే నా మేనగోడలు పరిగెత్తుకుంటూ వచ్చేసిందండి. సాహితీ సాత్విక్ ఇద్దరిని తీసుకుని లోపలికి పరిగెడుతుంది. నా మేనకోడలు మేనల్లుడు కూడా, మేనల్లుడు అంటే చిన్నన్నయ్య వాళ్ళ బాబండి. ఇప్పుడు చిన్నొదిన మేనల్లుడు ఇక్కడే ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరూ ఫోన్ చేసి నువ్వు రావాలి ఇప్పుడు, రాకపోతే ఊరుకోమత్త అని ఏడుపు స్టార్ట్ చేశారండి. అందుకని నైట్ టైంలో రావాల్సి వచ్చింది.
హర్షమ్మ, హర్షమ్మేడి, నాన్న నాది, నా నాన్న. నా హర్షి బంగారం వేడి, నా బుడ్డి బంగారం వేడి, నా చిన్ని బంగారం వేడి.
సిగ్గుపడుతుంది లైట్. నా దగ్గరికి వచ్చేస్తుంది. నా దగ్గరికి వచ్చేస్తుంది.
అమ్మో మీ డాడీయే, మీ డాడీయేలే.
అత్త దగ్గరికి వెళ్ళి ఏడిపించకండి, ఏడిపించుకో.
ఉండరు, ఏడిపించుకో, ఉండు ఉండు, ఏడిపించుకో
అత్త దగ్గరికి వెళ్ళి.
బాబోయ్ బంగారం మేడి.
అవ్వ పెట్టు అత్తకి. అవ్వ.
నా బుడ్డి మేనల్లుడు ఎప్పుడు కూడా నేను వచ్చిన వెంటనే నా దగ్గరికి అస్సలు రాడండి. చూసారు కదా ఎంత సిగ్గుపడిపోతున్నాడో. నేను వచ్చిన తర్వాత కొంతసేపు నన్ను గమనించిన తర్వాత వచ్చింది మా అత్తే అని డిసైడ్ అయిన తర్వాత నా దగ్గరికి వస్తాడు. ఇంక ఇక్కడ నా మేనకోడలు నా చిన్ని తల్లి అప్పుడే పెద్దదైపోయిందా అని ముద్దులు పెట్టుకుంటున్నాను. నేను పుట్టింటి vlogsలో చాలాసార్లు చెప్పాను కదండి, నా మేనకోడలు నా మొదటి బిడ్డలాగా, ఇంట్లో పుట్టిన మొదటి ఆడపిల్ల కాబట్టి మా అందరికీ కూడా నందిని అంటే చాలా గారమండి. నా మేనకోడలి పేరు నందిని సహస్ర, మేమందరం నందు అంటాము. నా నందు తల్లిని అందరూ మేనత్త పోలిక మేనత్త పోలిక అంటూ ఉంటారండి. లాస్ట్ టైం నేను ఆంధ్ర వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా అడిగాను కదా నందు ఎవరిలాగా ఉంది అని, సేమ్ ఇలాగే ఉంది అని చాలామంది కామెంట్ పెట్టారు.
Thanks చెప్పు అత్తకి.
మరి అమ్మ పెట్టు నాకు.
తీసేసుకో చెల్లి, ఆ thanks చెప్పట్లేదు, తీసేసుకో.
ఇగో, యశానకి ఇవ్వు.
జస్ట్ అన్నయ్యకి.
ఇంక ఇక్కడ వదిన అయితే నోరు తీపి చేసుకోండి అని స్వీట్ అయితే తెచ్చిచ్చింది. ఇంకా ఆంధ్ర వచ్చిన మొదటి రోజే నేనైతే ఈ విధంగా పుట్టింటికి అయితే వచ్చేసానండి. పిల్లలందరూ చాలా హ్యాపీ. ఇంకా అత్తయ్య గారి ఇంటి దగ్గర అందరికీ జ్వరాలు, ఒళ్ళు నొప్పులు అలా ఉన్నాయి కదండి. ఇంకా అత్తయ్య గారు అమ్మమ్మ అయితే ఈ 1 వీక్ అక్కడే ఉండమ్మా, అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉండు, ఇక్కడికైతే రావద్దు, పిల్లలు ఇబ్బంది పడతారు, వాళ్ళకి జ్వరం వస్తే చాలా కష్టమైపోతుంది నీకు ఇలా అన్నారనమాట. కానీ మధ్యలో ఒకరోజు కంపల్సరీ అత్తయ్య గారి ఇంటికి కూడా వెళ్ళి అక్కడ కూడా ఒక రోజు ఉంటాను. ఎందుకంటే మేము దూరం నుంచి వస్తాం కదండి, పిల్లలు నానమ్మతో తాతమ్మతో కూడా ఒకరోజు టైం స్పెండ్ చేయాలి కదా, మధ్యలో ఒకరోజు కంపల్సరీ వెళ్తాను. ఆంధ్ర వచ్చిన మొదటి రోజు ఈ విధంగా చాలా హ్యాపీగా అయితే గడిచిందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Village vlogs, పుట్టింటి vlogs ఇవన్నీ కూడా మీకు చాలా బాగా నచ్చుతాయి కదండి. మీరు అందరూ కూడా చాలా వెయిట్ చేస్తున్నారు కదా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయటం, అలాగే వీడియోకి ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో పుట్టింటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. Thanks for watching. Bye.